అర్థమవుతుందా? ఇక్కడున్న అన్ని సౌకర్యాలు ఎక్కడ లేవు. ఎక్కడికైనా వెళ్ళామంటే నిజంగానండి నేను చెప్తున్నాను, మన ఊర్లు కానీ మన గ్రామాలు కానీ విడిచిపెట్టి వెళ్తే ఆ తినడానికి ఆహారం కూడా టేస్ట్గా అనిపించదు. మీకు తెలుసా? తినే ఆహారం కూడా టేస్ట్గా అనిపించదు. ఒట్టిగడ్డి తినొచ్చానంటే 2 సంవత్సరాలు అనేవారు చాలామంది. నేను కూడా అదే మాట అన్నాను. ఒట్టిగడ్డి తినొచ్చానండి, ఉప్పు లేదు, కారం లేదు, ఓ నూనె లేదు, ఏమీ లేదు. మరి 2 సంవత్సరాల దేవుని మీద ఆధారపడి వచ్చానండి. ఇప్పుడు తృప్తిగా తింటున్నానండి. నేను చెప్తున్నాను, నిజమే. దేవుడు మన మీద పెట్టుకున్న ఆ ప్రేమ, దేవుడు మన మీద పెట్టుకున్న ఆ దయ, ఆ కనికరం ఎంత గొప్ప అండి. మనం కూడా దేవుణ్ణి ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి? ఏ విధంగా ప్రేమించాలి?